విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఘనంగా ప్రారంభమైన దసరా నవరాత్రి మహోత్సవాలు శ్రీ బాలా సుందరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్న దుర్గమ్మ బాలా సుందరి దేవి అలంకారంలో ఉన్న దుర్గమ్మను దర్శించుకున్న హోం మంత్రి వంగలపూడి అనిత దుర్గమ్మకు పట్టు వస్త్రాలు సమర్పించిన హోం మంత్రి వంగలపూడి అనిత అందరికీ తెలుగు ప్రజలందరికీ దేశంలోని ప్రజలందరికీ కూడా ఎస్పెషల్లీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా కనకదుర్గమ్మ శరణవరాత్రి మహోత్సవాలు ప్రారంభ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజు నుంచి జరగబోయే నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ఇంద్రకీలాద్రి మీద ఈరోజు మనకి స్టార్ట్ అవ్వడం నిజంగా చాలా శుభపరిణామం కింద భావించాలి ఈరోజు ఎంతమంది భక్తులు రాగలరు ఎంతమంది భక్తులు వస్తారు లాస్ట్ ఇయర్ శరణ నవరాత్రుల ఉత్సవాల్లో ఓవరాల్గా ఎంతమంది వచ్చారు ఈసారి ఎంతమంది వస్తారు అన్న బ్యారేజ్ వేసుకుని అటు దేవాదాయ శాఖ కానీ అదేవిధంగా ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్ దగ్గర దగ్గర ముప్పై ఆరు విభాగాలన్నీ కూడా ఇక్కడ కూర్చొని ఏర్పాట్లన్నీ కూడా సమీక్షించడం జరిగింది సుమారుగా పోలీస్ సిబ్బంది దగ్గర దగ్గర నాలుగు వేల ఐదు వందల మంది పోలీసు సిబ్బంది కూడా ఈరోజు ఇక్కడ డిప్లాయ్ అయి ఉన్నారు ఏ భక్తులకి కూడా అసౌకర్యాలు కలగకుండా ఉండాల్సిన బాధ్యత కూడా ఈరోజు గవర్నమెంట్ తీసుకుంది ప్రత్యేకంగా ఈ నవరాత్రి ఉత్సవాల్లో లాస్ట్ ఇయర్ సుమారుగా పదమూడు లక్షల మంది ఈ నవరాత్రి ఉత్సవాల్లో పాల్పంచుకున్నారు అని చెప్పి మన దగ్గర నివేదికలు కూడా ఉన్నాయి దాన్ని బేస్ చేసుకుని ఈ సంవత్సరం డెఫినెట్గా పెరుగుతారు అనే ఉద్దేశంతో ఇంచుమించు ఒక ఇరవై లక్షల మంది భక్తులు వచ్చినా కూడా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో ఈరోజు గవర్నమెంట్ చాలా నిర్ణయాలు తీసుకుంది సపరేట్గా ఒక ముస్లిం వాళ్ళకి కానీ పిల్లలున్న వాళ్ళకి కానీ సపరేట్ లైన్స్ కానీ విఐపీస్ వచ్చినా కూడా విఐపీస్కి కూడా ఒక స్లాట్ ఏర్పాటు చేసుకున్నాం ఆ స్లాట్ బేస్ చేసుకునే వాళ్ళు విఐపీస్ కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు అదేవిధంగా వీఐపీస్ ఉన్నా విఐపిస్ వచ్చినా కూడా సాధారణ భక్తులకు ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కడ ఈరోజు మొత్తం అంతా ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది కాబట్టి సామాన్య భక్తుల తాలూకా మెయిన్ దర్శనమే పరమావధిగా భావించాం వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత తీసుకున్నాం ఎక్కడైనా ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఇక్కడ టోల్ ఫ్రీ నెంబర్ కూడా పెట్టాం ఎవరికైనా మెడికల్గా ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా వైద్య సిబ్బందిని కూడా డిప్లాయ్ చేసుకున్నాం ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా కనకదుర్గం అమ్మవారి దయ వల్ల ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత తీసుకున్నాం అందరూ కూడా సహకరించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి థ్యాంక్ యూ అమ్మవారి